24 క్యారెట్ గోల్డ్ మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. అది ఒక నిజాయితీ, ఒక నిబద్ధత. మేము చూసాం, దగ్గరగా ఆయనతో పాటు పనిచేయడం జరిగింది. Babasaheb BR Ambedkar statue in the middle of Vijayawada నడి బొడ్డున దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని వాళ్ళని తలెత్తుకునే విధంగా, అందరూ చూసే విధంగా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి భావజాలాన్ని తీసుకొని స్ఫూర్తి పొందే విధంగా ఆయన విగ్రహం ఒక చోటగా ఒక బిఫిట్టింగ్గా ఆ ప్లేస్ ఆయనకు ఇవ్వాలని చెప్పి ఆ యొక్క ఆలోచన చేసిన వ్యక్తి. రేపు రాబోయే రోజుల్లో ఎన్నికల్లో కూడా మన యొక్క ఆలోచన విధానం, మన యొక్క ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారి భావజాలానికి జోడిస్తూ ప్రజలకు దాని మీద అవగాహన కల్పిస్తూ ముందుకు పోవాలి. ఇందాక చెప్పినట్టు సంక్షేమం ఎవరికి కావాలా? బడుగు బలహీన వర్గాల వారికి, అణగారిన వర్గాల వారికే సంక్షేమం కావాలా. అందుకే ఈ సంక్షేమం అనేది ఒక బ్రాండ్ కింద, ఒక యుఎస్పి కింద మన పార్టీ తీసుకుంది. మనం కూడా అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని కానివ్వండి, పార్టీని కానివ్వండి, ఈ యొక్క మన వింగ్ను కూడా ఇది నా నాయకుడు, నా జగన్, నా పార్టీ, నా ఎస్సీసీఎల్ అని మనం కూడా ఓన్ చేసుకునే సమయం ఆసన్నమైందని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ, నిజంగానే మనం కూడా పార్టీకి మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా మన వంతు కూడా సహాయ సహకారాలు చాలా చేశాం కాబట్టి ఈరోజు అంతా.